Welcome to GGL News.
Kurnool జిల్లా yemmiganur మండలం Kandanathi జంట హత్యల కేసులో మరో 13 మంది అరెస్టు చేసిన పోలీసులు. హత్యకు ఉపయోగించిన వేట కొడవళ్లు, గొడ్డలి, కట్టెలు సీజ్. ఇప్పటి వరకు మొత్తం 25 మంది నిందితులు అరెస్ట్. గ్రామంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పికెటింగ్ కొనసాగిస్తున్నామని డీఎస్పీ భార్గవి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని Kandanathi గ్రామంలో ఈ నెల 5వ తేదీ జరిగిన జంట హత్యల కేసులో మరో 13 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. 2 సంవత్సరాల క్రితం గ్రామంలో కొలాయి విషయంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో బిక్కి రవి, బిక్కి నరసింహులు అనే ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు మృతి చెందారు. ఈ హత్య కేసులోని నిందితులు అరెస్టు అయి బెయిలుపై బయటకు వచ్చి గ్రామంలో కాకుండా మరో ప్రాంతంలో తలదాచుకున్నారు. గత దసరా సందర్భంగా తిరిగి ఊర్లోకి వచ్చారు. ప్రతీకారంతో రగిలిపోతున్న బిక్కి కుటుంబం అదను కోసం వేచి చూసి పక్క ప్రణాళికతో ఈ నెల 5వ తేదీ బెయిల్పై బయటకు వచ్చి ముగ్గురు అన్నదమ్ములపై కిరాతకంగా దాడి చేయగా అందులో పరమేష్, వెంకటేష్ అనే ఇద్దరు అన్నదమ్ములు అక్కడికక్కడే మృతి చెందగా మరో సోదరుడు గోవిందు తీవ్ర గాయాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు జంట హత్యలపై 25 మంది కారణమని హతుడు పరమేష్ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు అందరినీ గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అందులో ఈ నెల 9వ తేదీ 12 మంది నిందితులను అరెస్టు చేయగా సోమవారం మరో 13 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జంట హత్యల్లో పాల్గొన్న మొత్తం 25 మంది నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్టు డీఎస్పీ భార్గవి తెలిపారు. అలాగే గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామంలో దాదాపు 50 కుటుంబాలను వెలివేసి 30 మంది పోలీసులతో పికెటింగ్ ఏర్పాటు చేసినట్టు డీఎస్పీ భార్గవి తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు GGL న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
తారీఖు 2026 సంవత్సరంలో మన yemmiganur రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని Kandanathi గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో దర్యాప్తులో భాగంగా మన ఒక 12 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. ఆ కేసులో ఇంకా మిగిలిన 13 మంది ముద్దాయిల యొక్క మన సమాచారం మాకు రావడంతో నిన్న అనగా జనవరి 11వ తేదీ 2026 సంవత్సరం సాయంత్రం 5:30 గంటలకు మన బనవాసి ఫారం వద్ద ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం ఎదురుగా ఉన్న సెంట్రల్ నర్సరీ వద్ద మిగిలిన 13 మందిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఈ హత్యకు వాడిన కొన్ని మారణాయుధాలను సీజ్ చేయడం జరిగింది. ఈ బోయ బిక్కి తునకల రవి ఇంటి ముందు ఉన్న పబ్లిక్ కొళాయిలో నుంచి గ్రామస్తులందరూ నీళ్లు పట్టుకోవడం జరిగేది. అయితే ఈ పబ్లిక్ కొళాయి నుంచి పైప్ పెట్టుకుని బోయ గోవిందు అనే అతను వాళ్ళ ఈ కొత్తగా కడుతున్న ఇంటికి క్యూరింగ్ నిమిత్తం పైప్ పెట్టుకోవడంతో గ్రామస్తులందరికీ నీళ్లు తగ్గాయి. మరియు ఈ బోయ గోవిందు అతని తమ్ముడైన నర్సయ్య ఇద్దరు కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం రోడ్డు మీద కట్టుకోవడంతో జనాల యొక్క రాకపోకలకు ఇబ్బంది అవడం వల్ల ఈ బోయ బిక్కి తునకల రవి మరియు బోయ బిక్కి తునకల నరసింహులు వీళ్ళిద్దరూ కూడా గోవింద్ ఇంటికి అడగడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఘర్షణలో ఈ రవి మరియు నరసింహులను చంపడం జరిగింది. ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక 2 సంవత్సరాల పాటు గ్రామంలోకి రాలేదు. అయితే లాస్ట్ ఇయర్ జరిగిన దసరా పండుగకి అక్టోబర్ 2025లో వాళ్ళు మళ్ళీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కేసుని, ఈ అప్పుడు జరిగిన హత్యల్ని మనసులో పెట్టుకుని ఆ ముద్దాయిలు రవి, చనిపోయిన రవి, నరసింహులు వాళ్ళ యొక్క రిలేటివ్స్, అంటే రవి యొక్క అన్నదమ్ములు, తర్వాత నరసింహుల యొక్క కొడుకులు, దాయాదుల బిడ్డలు, వీళ్ళందరూ కలిపి 5వ తారీఖు, జనవరి 5వ తారీఖు 2026 సంవత్సరంలో బోయ గోవిందు, అతని భార్య, అతని కొడుకు ముగ్గురు కూడా పొలం నుంచి వస్తున్న సమయంలో ట్రాక్టర్ అడ్డుగా పెట్టి వాళ్ళని అడ్డగించి హత్య చేయడానికి ప్రయత్నించారు. అయితే ఆ హత్యలో జరిగిన ఉదంతంలో బోయ గోవిందులు ఎస్కేప్ కాగా వారు అతని తమ్ముళ్ళైన పరమేష్ వాడిని ఆయన ఇంటి దగ్గర పనిచేసుకుంటుంటే ఇంట్లోకి వెళ్ళి అతను చంపడం జరిగింది. మరియు ఇంకొక తమ్ముడైన వెంకటేష్ని ఆయన పొలంలో పనిచేసుకుంటే ఆయన కూడా వెళ్ళి అక్కడ పొలంలో నరికి చంపడం జరిగింది. ఈ కేసులో మనము ఇప్పుడు మొత్తానికి మొన్న 12 మందిని, ఇప్పుడు 13 మందిని, మొత్తంగా 25 మందిని ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నాము. ఈ